నమస్తే. మనం ఇప్పుడు Tadepalligudem పట్టణంలో కడకట్న పరిధిలో HP gas రోడ్లో ఉన్నటువంటి ద్వారకా నగర్లో ఉన్నాం. ఏంటి ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ నిర్మాణం గత 7 సంవత్సరాల కిందట శంకుస్థాపన అయ్యి అది 60% వరకు పూర్తయి తర్వాత కొత్త గవర్నమెంట్ అప్పుడులో 2019లో వచ్చిన గవర్నమెంట్ 2019 నుంచి 24 వరకు పట్టించుకోవడం వలన అది అలా నిలిచిపోవడం జరిగింది. ఇది మన Tadepalligudemలో మంత్రిగా పనిచేసినటువంటి పైడికొండల మాణిక్యాలరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు దీనికి గ్రాంట్ 1,35,00,000 రూపాయలు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ నుంచి తీసుకురావడం జరిగింది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నిధులు తీసుకొచ్చిన ఆయన మంత్రి అయిపోయాక తర్వాత 21 మే 2018లో దీనికి మాణిక్యాలరావు గారు శంకుస్థాపన చేయడం జరిగింది. అదే సమయంలో ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉండటం జరిగింది. 2019లో ఎన్నికలు వచ్చేటప్పటికి దాన్ని ఆ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోకపోవడం వలన ఈ స్విమ్మింగ్ పూల్ నిర్మాణం పనులు పూర్తిగా నిలిచిపోయి ఆగిపోయింది. మళ్ళీ కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని నిలిచిపోయిన ఈ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని దాతలు అవసరమైతే ప్రభుత్వం నుంచి లేకపోతే అవసరమైతే దాతల నుంచి కూడా సహకారం చేయాలని దీన్ని భుజస్కంధాల మీద వేసుకుని ఈరోజు దాన్ని మళ్ళీ పునఃపనులు చేయడానికి వీలుగా ఈరోజు శంకుస్థాపన తిరిగి శంకుస్థాపన జరుగుతుంది పునఃపనులకి. వెంటనే మరి ఇది శీఘ్రంగా పూర్తి చేసి దాతల సహకారంతో వెంటనే పూర్తి చేయాలనుకున్నారు. వేసవిలో అలాగే పిల్లలకి కూడా ఈత నేర్పడానికి, చల్లగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండటానికి స్విమ్మింగ్ పూల్ నిర్మాణం అయితే ప్రారంభించారు. కానీ గత 7 సంవత్సరాలుగా నిలిచిపోయింది. డ్రెస్ చేంజ్ చేయడానికి స్విమ్మింగ్ పూల్ ముందు కానీ తర్వాత కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వీలుగా 2 బిల్డింగ్లు కట్టారు. మగవాళ్ళకి అలాగే ఆడవాళ్ళకి వేరు వేరు కట్టారు.
పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో నిధులు లేకపోయినా అభివృద్ధి అనేది ఆగకూడదనే మంచి ఉద్దేశంతో Tadepalligudem పట్టణంలో ఎప్పటి నుంచో సమస్యగా ఉన్నటువంటి దాదాపు 2018-19 సంవత్సరాల్లో మాణిక్యాలరావు గారు మంత్రిగా ఉండగా, ఎమ్మెల్యేగా ఉండగా ఇవన్నీ మనం ఓపెన్ చేసి, నేను మున్సిపల్ చైర్మన్గా ఉండగా ఓపెన్ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఈ పక్కన పెట్టేయడం జరిగింది. మళ్ళీ అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ప్రజల సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, రియల్ ఎస్టేట్ వాళ్ళ సహకారంతో ఇవన్నీ కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. దీనికి ప్రజలందరూ సహకరించండి. ఇది మీ ఆస్తి, మీకోసం పనిచేస్తున్నటువంటి ఇక్కడున్న కమిటీ సభ్యుల్ని గౌరవించి మీరందరూ కూడా సహకరించవలసిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఇది పూర్తిగా డెవలప్మెంట్లో ఇక్కడ పెద్దలందరూ కూడా దగ్గరుండి ఈ 32వ వార్డే కాదు, తాడేపూడి పట్టణానికి చెందిన పెద్దలందరూ కూడా ఇది అందరూ వాడుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి తణుకు మనం తీసుకెళ్ళి డబ్బులు కట్టి స్విమ్మింగ్ చేద్దాం పిల్లల్ని, ఆ ఇబ్బంది లేకుండా తాడేపూడిలోనే ఒక సుందరవదనమైన స్విమ్మింగ్ పూల్, పక్కనే చిన్న పార్క్ కూడా చేసి బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి మరి కోరుకుంటూ, మరి దీన్ని సహకరించిన దాతలకి, రియల్ ఎస్టేటు, ఇంకా అదేవిధంగా డాక్టర్సు, ఇంకా స్నేహితులు అందరికీ కూడా నా పేరు పేరున నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది తొందర త్వరితగతిన 50 వర్కింగ్ డేస్లో ఇది పూర్తి చేస్తాం. ఇంకో 50 వర్కింగ్ డేస్లో దీంతో పాటుగా మరి డాక్టర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, దువ్వా శ్రీను గారి ఆధ్వర్యంలో, నాగు గారి ఆధ్వర్యంలో ఇండోర్ స్టేడియం కూడా పనులు త్వరితగతిన జరుగుతున్నాయి. ఈ రెండు ఒకేసారి సైమిల్టేనియస్గా ఓపెనింగ్ పెట్టాలనుకున్నాం. దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తాను. Thank you very much.
ఒకసారి రామశెట్టి సురేష్ గారు మాజీ కౌన్సిలర్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఆయనకి అంతా తెలుసు కాబట్టి ఒకసారి అడిగి తెచ్చుకుందాం. చెప్పండి సార్.
బొలిశెట్టి శ్రీనివాస్ గారు 2014లో మున్సిపల్ చైర్మన్ అయ్యాక, అలాగే మరి స్థానిక శాసనసభ్యులు అప్పటి కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు పాటిబండ్ల మాణిక్యాలరావు గారు ఉన్నప్పుడు ఆ టైంలో మరి అనుకోని సంఘటన ఒకటి జరిగింది. అదేంటంటే కాలువలోకి ఇద్దరు పిల్లలు వెళ్ళి స్నానానికి ఈత నేర్చుకోవడానికి అని చెప్పి కాలువలో దిగడం, ఆ కాలువలో వాళ్ళు కొట్టుకుపోవడం. మరి అప్పట్లో మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మాణిక్యాలరావు గారు కూడా పిల్లల్ని నెతకడానికి చాలా చాలా కృషి చేసి మరి చేసినా కూడా మరి వాళ్ళు మరణించడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకి తీవ్ర దుఃఖం మిగిల్చడం జరిగింది. మరి అటువంటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఇది కాదు ఇలాగా దీనికి ఏదో ఒకటి సొల్యూషన్ చూడాలన్న ఉద్దేశంతో మరి వారిద్దరూ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి అప్పట్లో కోటి చిల్లర అమౌంట్ తోటి కడకట్ల అనువుగా ఉంటుంది ప్లేస్ అనేసి చెప్పి ఇక్కడ అప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి తద్వారా కొంతవరకు జరిగింది. ఈలోపు కొన్ని అనివార్య కారణాల వల్ల గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, మీరు వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ఇది ఇలా శిథిలావస్థలోకి చేరుకుంది. మరి ఇప్పుడు మళ్ళీ మన బొలిశెట్టి స్థానిక ఎమ్మెల్యే తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరి ఎన్నికవడం, ఆయన ప్రభుత్వ విప్పు కావడం, మరి ఇప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ ఇది పునర్జీవన జరగడం, మరి అలాగే నిధుల కొరత ఉంది. ఆ నిధుల కొరతను కూడా అధిగమించి ఇక్కడ స్థానికంగా ఎవరన్నా డొనేషన్ చేస్తే వాళ్ళ సహకారంతో కూడా ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ని నిర్మాణం చేయడానికి అని చెప్పి మరి కంకణం కట్టుకున్నారు.
శాసనసభ్యులు గౌరవనీయులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఈ వార్డు ప్రజల అభ్యర్థన మేరకు ఎంతో మంది తణుకు వెళ్లి స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు అనే ఉద్దేశంతో తాడేపల్లిగూడెం ఒక మెట్రోపాలిటన్ సిటీ లాగా, స్పోర్ట్స్ హబ్ లాగా ఒక క్రికెట్ స్టేడియం కానీ, ఒక వాకర్స్ గ్రౌండ్ కానీ, ఒక ఇండోర్ స్టేడియం కానీ, అలాగే ఈ స్విమ్మింగ్ పూల్ కానీ అన్నీ కూడా డెవలప్ చేయాలనే సదుద్దేశంతో ఈ గురుతరమైన బాధ్యతను కాంట్రాక్టర్ శివగారి మీద, అనిల్ కుమార్ అనే నా మీద, రాచకొండ చంటి అనేటువంటి మా సోదరుడు, మా ముగ్గురికి కూడా ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పారు. మేము దాన్ని సుగ్రీవాజ్ఞలా భావించి గవర్నమెంట్ టెండర్లా కాకుండా సొంత పనిలాగా చాలా ట్రాన్స్పరెంట్గా, క్రిస్టల్ క్లియర్గా అనేక స్విమ్మింగ్ పూల్స్ని సందర్శించి మినిమం కొటేషన్లో విత్ హై స్టాండర్డ్స్తో ఇది ఎలా తీర్చిదిద్దగలమో ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నాం. గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వంలో నిధులు లేకపోయినా కూడా గవర్నమెంట్ని ఆశించకుండా తన సొంత నిధుల్ని కొంత డొనేట్ చేసి, తనతో పరిచయం ఉన్నటువంటి అనేక మంది వ్యాపారస్తుల్ని మోటివేట్ చేసి వారి నుంచి ఫండ్స్ తీసుకొస్తానని చెప్పి ఈ సంకల్పానికి తెరలేపారు. అన్నమాట ప్రకారమే ఈ రోజు ఇక్కడ ఇమీడియట్గా ప్రామిస్లు అయితేనేమి, ఇమీడియట్ పేమెంట్లు అయితేనేమి 10 lakhs దాకా ఈ క్షణమే ఇక్కడే పూలప్ చేసి పెట్టారు. సో సరైన నాయకుడు వచ్చాడు మనకి. వారి అడుగులో అడుగేసుకుంటూ మనం కూడా వారి వెన్నంటి ఉంటూ వారు తీసుకునే ప్రతి స్టెప్లోనూ కూడా మేము సైతం ఉంటూ పాల్గొంటే ఈ 5 ఏళ్లలో గుడి ఒక మర్చిపోలేనటువంటి ఒక మెమరబుల్ డెవలప్మెంట్ జరుగుతాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మాట చెప్తారు.
లేడీస్కి ఒక సైడు,
ఓకే,
జెంట్స్కి ఒక సైడు, రెండు కంపార్ట్మెంట్లు కింద
రెండు కంపార్ట్మెంట్లు ఉన్నాయి సార్. అంటే ఎన్నేసి 3 వేసి 4 వేసి ఉంటాయి స్నానం చేయడం?
రెండేసి ఉన్నాయి.
2 వేసి ఉంటాయండి. డ్రెస్ చేంజ్ చేసుకుంటానికి వీలుగా.
ప్రతిదానికి రెండు. ఎస్, అవతల అది
అవతల బిల్డింగ్ ఏంటంటారు?
Home machinery అండి.
మిషనరీకి ఒకటేమో వాచ్మెన్కి, ఒకటేమో గుమస్తాకి.
Okay okay okay.
Mister
Water ఎప్పటికప్పుడు మళ్ళించడానికి వాటర్ పట్టేది ఏలూరు కాలువ వాటరా, బోర్ వాటరా?
మందే బోరు వేసాం, బోరు వాటరే. ఎవరి 5 అవర్స్కి ఫిల్టరేషన్ జరుగుతుంది, క్లోరినేషన్ జరుగుతుంది.
ఓకే.
ఈ వర్క్కి మేము బాధ్యతగా చేస్తున్నందుకు, బాధ్యతగా చేయాలన్న కోరికతో మాకు అప్పచెప్పిన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ కార్యక్రమం మేము నిస్వార్థంగా చాలా తక్కువలో అయ్యేటట్టు చూసి ఇది దిగ్విజయంగా పూర్తి చేయాలని మా సంకల్పం. మా శివగారు, అనిల్ గారు, నేను, మా మిత్రులందరూ కలిసి సేవా దృక్పథంతో చేస్తున్నాము. ఇది 100% దీన్ని తొందరగా పూర్తి చేసి చక్కటైన నాణ్యతతో దీన్ని తీర్చిదిద్దాలన్న కోరికతో మేము చేస్తున్నాము. మా కోరికలని ప్రజలందరూ మన్నించి మాకు చక్కటి అవకాశాన్ని ఇది ఇచ్చినందుకు మేము కంపల్సరీ మా వంతు మేము కృతజ్ఞతతో ఈ పని చేసి దిగ్విజయంగా పూర్తి చేస్తామని మేము ఎమ్మెల్యే గారికి మాటిస్తున్నాం.